గోదావరిఖని ఏడవ డివిజన్ పరిధి పవర్ హౌస్ కాలనీలోని స్పెక్ట్రా ఇంగ్లీష్ మీడియం హై స్కూల్, బాల త్రిపుర కిడ్స్ స్కూల్లో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు మంగళవారం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ సతీమణి మనాలి ఠాకూర్ పాల్గొని పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ బతుకమ్మ తెలంగాణ సంస్కృతి స్ఫూర్తిని సూచిస్తుంది అని, బతుకమ్మ సందర్భంగా గౌరమ్మను పసుపు రంగు పూలతో పేర్చి తొమ్మిది రోజుల పాటు ఆటపాటలాడి పూలను నీటిలో వదులుతారు అని, బతుకమ్మ సంబరాలు మన తెలుగు రాష్ట్రంలో సాంప్రదాయ పద్ధతిగా మహిళలు ఉత్సాహంగా సంబరాలు జరుపుకుంటారు అని అన్నారు. ఇక్కడి స్కూల్ పిల్లలు సాంప్రదాయ పద్ధతిలో వారి మధ్యలో బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, రానున్న రోజుల్లో పిల్లలు మంచిగా చదువుకొని భవిష్యత్తులో మంచి స్థానంలో ఉండాలని సూచించారు.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. స్పెక్ట్రా స్కూల్ ఇంత వండర్ఫుల్, ఎంత బ్యూటిఫుల్గా ఈ బతుకమ్మ మన తెలుగు సంప్రదాయం దసరా రాబోతుంది అన్న ఒక మనసులో ఆ ఆ- ఆ బతుకమ్మ, ఆ తల్లి, ఆ గౌరమ్మని చేసుకొని అందరం కలిసి ఎంతో ట్రెడిషనల్గా పిల్లలకి బతుకమ్మ అంటే ఏంటి, దాని మీనింగ్తో పాటు వాళ్ళకి నేర్పించి ఇక్కడ బత్ బతుకమ్మ ఆడడం జరుగుతూ ఉంది. మన తెలుగు సంస్కృతికి మారు పేరు మన ట్రెడిషన్స్ ఆఫ్ ఇండియా దసరా కానీ దివాళీ కానీ ఇవన్నీ కూడా మన పిల్లలకి మనము ఏదైతే బోధిస్తూ ఉన్నామో అదంతా మన ప్రిన్సిపల్ గారు, ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ, టీచర్స్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. పిల్లలకి తల్లి తండ్రి జన్మనిస్తారు, కానీ మొత్తం వాళ్ళని తీర్చిదిద్ది ఒక ప్రయోజకులను చేసేది టీచరు, ప్రిన్సిపల్, మన స్కూలే అని నేను అందరికీ ఈ ఈరోజు ఆ ఆ టీచర్స్, ఇప్పుడు మదర్ ఎంత ముఖ్యమో, మదర్ అండ్ ఫాదర్ ఎంత ముఖ్యమో టీచర్స్ కూడా అంతే ముఖ్యము.
అత్తావారింటి నుండి కొత్త కోడళ్ళొచ్చి కోయిలలై పాడుతున్నరే. కొత్త చీరలు కట్టి కోటి సప్పట్లతోని ఎంగిలి పూలాడుతున్నరే. తీరు తీరు పూలతో జోరైన పాటలే, వరసైన వారితోనే కొంటె ఆటలే.
అదో సత్తు ముద్ద పలారాలు, హద్దుల్లేని సంతోషాలు, సింగిడి ముంగిట వాలి పుడమి పులకించనే.
అత్తావారింటి నుండి కొత్త కోడళ్ళొచ్చి కోయిలలై పాడుతున్నరే.
ఈ కార్యక్రమంలో స్పెక్ట్రా స్కూల్ ప్రిన్సిపల్ న్యాతని సాయిలీల శ్యామ్, స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, కార్పొరేటర్ వేగోరపు రమాదేవి శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు, డివిజన్ అధ్యక్షుడు ఎండి నజీముద్దీన్, కంకనాల మౌనికారాజు, బాదం వసంత, ఆరిఫ్, సతీష్, విశాల్, వినోద్, అక్బర్, ఓదెలు, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.